అందరికీ నమస్కారం. గడిచిన 2019 అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి శ్రీ పులివర్తి నాని గారు విజయం పొందలేకపోయినా ఈ 5 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉండి కూడా ఈ నియోజకవర్గానికి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి తిరిగి ప్రతి గ్రామంలోని సమస్యలు తెలుసుకుంటూ తన సొంత డబ్బులతో కూడా వాటిని పరిష్కరించారు. అధికారులకు చెప్పి పరిష్కరించారు. వారి కుటుంబం మొత్తం 5 ఏళ్లుగా పడ్డ శ్రమ ఒక ఈ నియోజకవర్గ ఓటర్గా మేము చూసాము. ఇక 2024 ఎలక్షన్ 2 రోజులు రాబోతున్నాయి. ఈ 5 ఏళ్ళు అందరూ చూసాము. మార్పు కావాలని అందరికీ అర్థమైంది. చంద్రబాబు లాంటి ముందు చూపున్న నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయి అధోగతి పాలైన మన ఆంధ్రప్రదేశ్ పరిపాలనను మళ్ళీ ఘాట్లో పెట్టి మన అమరావతి రాజధానిని పూర్తి చేసి పోలవరం పూర్తి చేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్ని ఏవైతే ఇప్పుడు సూపర్ 6 ద్వారా అందరికి చెప్పారో, మనతో కలిసినటువంటి బీజేపీ జనసేన పార్టీల్లో కలిసి ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం ఎన్ని మనం చెప్పామో ఇవన్నీ చేయాలంటే బాబు మాత్రం రావాలి, సంపాదించి ఖర్చు పెట్టాలి. అప్పు చేసి ఖర్చు పెట్టడం మనకు తగదు. ఎందుకంటే గడిచిన 15 ఏళ్ళుగా మనం ఎన్నో కోల్పోయినాము. ఆయనే రావాలి. ముఖ్యంగా చంద్రగిరి అసెంబ్లీలో నియోజకవర్గంలో శ్రీ పులివర్తి నాని గారికి ఈసారి తప్పకుండా గెలుపునిచ్చి అసెంబ్లీకి పంపించాలి. అది చంద్రబాబు గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. అందుకోసం మనము ఈ బ్యాలెట్ నమూనాలో వరుస నంబర్ 2లో ఉన్నటువంటి సైకిల్ గుర్తుపై ఓటు వేసి శ్రీ పులివర్తి నానిని అత్యధిక మెజార్టీతో, ఎందుకంటే పోయినసారి ఓడినా కానీ చాలా కష్టపడ్డారు.
చెప్పిన విధంగా.
వారి కుటుంబం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, మెంటల్గా ఎంతో హరాస్ చేసినా కానీ ఎన్నో గాయాల పాలైన కిరోసిన్ పోసుకొని మన కోసం అంటించుకుని ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడు హాస్పిటల్ అంతా మనం చూసాము. వారి ధర్మపత్ని కాలు విరిగి ప్రజల కోసం వెళ్ళి ఎంత ఇబ్బంది పడిందో మనం చూసాము. వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా కష్టపడ్డారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క ఓటరు ఒక మార్పు కోసం తప్పక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను అందరినీ గెలిపిస్తూ ముఖ్యంగా చంద్రగిరిలో సైకిల్ గుర్తుపై ఈ వరుస నెంబర్ 2వ నంబర్లో నొక్కి మనం నాణ్యకు విజయం చేకూర్చాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై అమరావతి.